షుగర్ని ఉద్దేశించి మాట్లాడినప్పుడు ఎక్సర్సైజ్ అనేది చాలా ఇంపార్టెంట్ ఆస్పెక్ట్. నేను ఎప్పుడూ రికమెండ్ చేస్తున్న particular type of exercise walking. అయితే ఈ వాకింగ్ గురించి నా ప్రాక్టికల్ మెడిసిన్ గురించి మాట్లాడినప్పుడు చాలామందికి వాక్ చేస్తే సరిపోద్ది అనే ఉద్దేశంతో మాట్లాడుతున్నారు. కానీ అంటే నేను పేషెంట్స్తో మాట్లాడుతున్నప్పుడు నాకు అర్థమైంది అది. కానీ సింపుల్ వాక్ని అలా చేయొద్దండి. వాకింగ్ ఒక పేస్లో నడవాలి. ఆ స్పీడ్ అనేది పర్టికులర్గా మీ డాక్టర్ని సంప్రదించిన తర్వాత మెయింటైన్ చేయడం అవసరం. ఎందుకంటే కొంతమందికి వివిధ రకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి కాబట్టి పర్టికులర్గా ఈ కండరాలకు సంబంధించి, ఎముకలకు సంబంధించి, జాయింట్లకు సంబంధించి ఎఫెక్ట్ అయి ఉంటాయి కాబట్టి డాక్టర్ని సంప్రదించి మాత్రం చేయండి. అయితే నా రికమెండేషన్ ఏంటంటే ఒక కిలోమీటర్ టెన్ మినిట్స్ నడవాలి, మినిమం త్రీ కిలోమీటర్స్ నడవాలి. సో ఆ బ్రిస్క్ స్పీడ్ మెయింటైన్ చేసినప్పుడు డయాబెటిక్ బెనిఫిట్స్ అనేవి బెటర్గా ఉంటాయని శాస్త్రపరంగా రుజువులు ఉన్నాయి. అయితే ఇక్కడ వచ్చే బెనిఫిట్స్ ఏంటంటే అలా నడిచిన దానివల్ల మనకి ఫ్యాట్ శాతం తగ్గడమే కాకుండా మసిల్ మాస్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. ఎప్పుడైతే మసిల్ మాస్ ఇంప్రూవ్ అవుతుందో మజిల్ ద్వారా ఇన్సులిన్ సెన్సిటివిటీ అనేది పెరుగుద్దని ఇది సైంటిఫిక్ డేటాతో పాటు రుజువులు ఉన్నాయి. సో ఎవరికైతే కండరాలు బెటర్గా ఉంటాయో, ఎవరికైతే ఫ్యాట్ శాతం తక్కువగా ఉంటుందో, ఇన్సులిన్ రెసిస్టెన్స్ అనేది తగ్గే విధంగా బాడీని మార్చుకుంటున్నాం కాబట్టి మనకి రిక్వైర్మెంట్ ఆఫ్ డయాబెటిక్ మెడికేషన్ తక్కువగా ఉంటుంది. దాని next diabetic control towards the target బెటర్గా మెయింటైన్ అవుద్ది. అలాగే హెచ్బిఏవన్సి ఏదైతే కాంప్లికేషన్స్కి రిలేటెడ్గా మాట్లాడతారో ఈ హెచ్బిఏవన్సి టార్గెట్ లెవెల్కి రావడం చాలా ఈజీగా ఉండేదానికి ఆస్కారం ఉంది. ఇవే కాకుండా జనరల్గా ఒక డయాబెటిక్ పర్సన్లో మోస్ట్ ఫ్రీక్వెంట్గా ఆర్ టార్గెట్ ఓరియంటెడ్గా మాట్లాడుతున్నప్పుడు హార్ట్ మీద ఎక్కువగా ఫోకస్ అనేది జరుగుద్ది. ఎప్పుడైతే ఈ లెవెల్ ఆఫ్ బ్రిస్క్ వాకింగ్ చేస్తామో ఇన్ జనరల్ హార్ట్ కూడా కాస్త స్ట్రెంగ్త్ పెరుగుద్ది, హార్ట్ ఫంక్షనాలిటీ బెటర్గా ఉంటుంది. హార్ట్ రిలేటెడ్ కాంప్లికేషన్స్ ఏవైతే ఫ్రీక్వెంట్గా మేము డయాబెటీస్కి సంబంధించి మాట్లాడతామో అదే ఈ హార్ట్ బ్లాక్స్ అంటే హార్ట్ అటాక్ వచ్చే ముందు జరిగే ప్రక్రియలు కూడా తగ్గుముఖంగా పట్టేదానికి ఆస్కారం ఉంది. అదేవిధంగా మాట్లాడితే ఎప్పుడైతే ఫ్యాట్ కంటెంట్ తగ్గుద్దో ఫ్యాట్కి కొలెస్ట్రాల్కి దగ్గర సంబంధం ఉంది కాబట్టి కొలెస్ట్రాల్ తగ్గిన దానివల్ల ఈ రక్తనాళాల్లో ఏవైతే బ్లాక్స్ ఏర్పడతాయో అవి కూడా తగ్గే విధంగా పనిచేస్తుంది. కాబట్టి ఈ బ్రిస్క్ వాక్ అనేది ఇంపార్టెంట్. తర్వాత ఎప్పుడు చేయాలి అనేది నెక్స్ట్ క్వశ్చన్. ఈ ఎప్పుడు చేయడం అంటే సాధారణంగా చాలామంది మార్నింగ్ టైం లేవడానికి కష్టపడుతుంటారు. కానీ ఐడియల్ టైం అదే. మార్నింగ్ టైం వాకింగ్ చేయడం చాలా ఇంపార్టెంట్. అరౌండ్ సిక్స్ నుంచి ఎయిట్ మధ్యన మీరు వాకింగ్ చేసిన వల్ల హెల్త్ రిలేటెడ్ బెనిఫిట్స్ చాలా విధంగా diabetes కే కాకుండా వేరే విధంగా కూడా ఉపయోగపడతాయి. వీటిల్లో ఫర్ ఎగ్జాంపుల్ మాట్లాడుకుంటే, ఎవరైతే మార్నింగ్ వాక్ చేస్తారో సూర్యరశ్మి వల్ల వచ్చే బెనిఫిట్స్ చాలా మటుకు ఆ టైంలో వస్తాయని సైంటిఫిక్ రుజువులు ఉన్నాయి. అలాగే ఈ మార్నింగ్ వాక్ వల్ల ఏదైతే ఆ వెదర్ కండిషన్స్, క్లైమాటిక్ కండిషన్స్ ఉంటాయో వీళ్ళల్లో బ్రెయిన్ రిలాక్సేషన్ బెటర్గా ఉంటుంది. దీర్ఘకాలంలో మనకి డిమెన్షియా ఏదైతే మెమరీ పవర్ లోపోతారో అవన్నీ కూడా బెటర్గా మెయింటైన్ చేస్తున్నట్టు శాస్త్రపరంగా రుజువులు ఉన్నాయి. కాబట్టి లాంగ్ టర్మ్ మార్నింగ్ వాక్ అనేది ఐడియల్. ఈ వాకింగ్ చేసే సమయంలో పర్టికులర్గా ఈ సమ్మర్ సీజన్లో కాస్త హైడ్రేషన్ అనేది ఇంపార్టెంట్. అవసరమైన చోట సమ్ అమౌంట్ ఆఫ్ క్యాలరీస్ తీసుకోవడం కూడా ఇంపార్టెంట్. డయాబెటిక్ రికమెండెడ్ ఫ్రూట్ తిని వెళ్తే ఇంకా బెటర్గా మీరు ఎక్సర్సైజ్ చేయడం అనేది వీలు పడుతుంది. సో ఆ బ్రిస్క్ పేస్ మెయింటైన్ చేస్తూ, హైడ్రేషన్ మెయింటైన్ చేస్తూ మార్నింగ్ టైం వాకింగ్ చేసిన దానివల్ల బెనిఫిషియల్ ఎఫెక్ట్స్ ఒక diabetes కే కాదు, బ్రెయిన్కి సంబంధించి, జీర్ణాశయానికి సంబంధించి, విటమిన్లకు సంబంధించి మనకు బెనిఫిట్స్ ఉంటాయి. కాబట్టి మార్నింగ్ టైం వాకింగ్ బెటర్. మరి ఒకవేళ నేను ఇలా చెప్తున్నానని చెప్పి ఓన్లీ మార్నింగే చేయాలి కదా, మిగతా టైం చేయలేనా అంటే లేదండి. ఎక్కడ వీలైతే అక్కడ చేయడం మంచిది. కానీ ideal recommendation morning walk. Morning walk thirty minutes daily చేసిన దానివల్ల ఇన్సులిన్ సెన్సిటైజేషన్ ఇంప్రూవ్ అవుతుంది and requirement of medicines, diabetic related problems తక్కువగా ఉంటూ diabetes ని అదుపులో పెట్టినందుకు కాంప్లికేషన్స్ రాకుండా మనం మేనేజ్ చేసుకోవచ్చు.